మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
రాముడు, కృష్ణుడు దేవుళ్ళంటారు కదా. భగవంతుడు కూడా సామాన్య మానవుడిలాగా గురుకులాల్లో చదవటం, భార్య కోసం బాధపడటం ఇలాంటి లౌకిక కర్మలను ఎందుకు చేస్తాడు? ఆయనకు మానవుడిలాగా కోరికలు, పుణ్యపాపాలు ఉండవు కదా. వారు మన మాదిరి మానవులైతే మనం వారిని పూజించటం ఎందుకు? వారి కథలను పురాణాల్లో చదవటం వల్ల మానవజాతికి ఏం ప్రయోజనం కలుగుతుంది అంటాడు నా మిత్రుడు. ఏమిటి దీనికి సమాధానం? నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్త మవాప్త్యయం వర్త ఏవ చ కర్మణి యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంత్రితః మమ వర్త్యానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాము ఉపహన్యామిమాః ప్రజాః. రాముడు, కృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారాలు. భగవంతుడు ఏ కోరికతోనూ లౌకిక కర్మలను మానవుడిలాగా చెయ్యలేదు. ఆయనకు ముల్లోకాలలోనూ కర్తవ్యమంటూ ఏదీ లేదు. అలాగే ఆయన పొందింది కానీ పొందవలసింది కానీ ఏమీ లేదు. అయినా ఆయన కర్మలను ఆచరించాడు. మనుష్యులు అన్ని విధాలా ఆయన ప్రవృత్తిని అనుసరిస్తున్నారు కాబట్టి తన విధులలో ఏమరపాటు లేకుండా ఆయన కర్మలను అనుష్ఠించాడు. అలా కాకపోతే రాముడే ఇలా చేశాడు, కృష్ణుడే ఇలా చేశాడు అని మనుషులు కూడా అలాగే ప్రవర్తిస్తారు. భగవంతుడు కర్మలను ఆచరించకపోతే ఈ లోకాలన్నీ నాశనమైపోతాయి. అనేక రకాల సంకరాలు ఏర్పడతాయి. వాటితో ప్రజలు నాశాన్ని పొందుతారు. అందువల్ల వారు కర్మలను మానవులు చేసినట్లే చేశారు. వారు మానవ జన్మను స్వీకరించినంత మాత్రాన వారికి మనకు తేడా లేదు అనుకోవటం పొరపాటు. కారణజన్ములుగా అవతారం స్వీకరించిన వాళ్ళు వాళ్ళు. ప్రారబ్ధంతో పుట్టిన వాళ్ళం మనం. వారి కథలను చదవటం వల్ల మనకు ఆత్మశక్తి, నైతిక శక్తి పెరిగి జీవన విధానం బాగుపడుతుంది.